Welcome to Janahitha TV. ఇక్కడ మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు Sureshlal ఉన్నారు. ఆయనకి కాంగ్రెస్ పార్టీ ఒక పదవిని ఇవ్వడం జరిగింది. మరి ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఇతర విషయాలలో అన్నింటిలో కూడా కాంగ్రెస్కి ఆయన మొదటి నుంచి కూడా పార్టీలో ఉంటూ పని చేసుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో ఆయనకి పార్టీ గుర్తించి ఒక పదవిని ఇవ్వడం జరిగింది. ఆ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం.
నమస్తే.
అన్న నమస్తే, చెప్పండి, మీరు గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పనిచేసుకుంటూ వచ్చారు కదా, ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ ఒక పదవిని ఇచ్చింది, కానీ మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీకు ఇచ్చిన పార్టీ ఏంటి?
ముందుగా అందరికి జనహిత టీవీకి నమస్కారం, ప్రేక్షకులకు అందరికీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ 30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి నమ్ముకొని ఉన్నాం. దానికోసమని రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు పొన్నం ప్రభాకర్ గారికి, అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ గారికి, అందరికీ కాంగ్రెస్ నాయకులందరికీ, సంతోష్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పదవి అనేది ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు నాకు ఆయన పిలిచి ఇవ్వడం జరిగింది. దానికోసం ఈరోజు రీజనల్ ట్రాన్స్పోర్ట్ మెంబర్గా హైదరాబాద్ నుంచి నన్ను చైర్మన్గా మన జిల్లా కలెక్టర్ నవదీప్ గారు ఉంటారు. ఇది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పని.
అంటే Telangana state regional transport అథారిటీలో మెంబర్గా ఇచ్చారు.
అవును,
అంటే దాంట్లో మీ పాత్ర ఏంటి, మీరు ఏం చేస్తారు, ప్రజలకి ఎలాంటి పనులు అందిస్తారు?
ప్రజలకు ఆర్టీఓలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఈ ఆటో యూనియన్ ఆటో వాళ్ళకి కానివ్వండి, ఆటో యూనియన్ వాళ్ళకు కూడా వీళ్ళందరికీ సంబంధించింది. ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలగకుండా మా ద్వారా అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగితే చేసే పోస్ట్ ఇది. ప్రజలకు గవర్నమెంట్కి సంబంధించిన పోస్ట్,
అంటే రవాణాకి సంబంధించి ఏ కార్మికుడైనా కావచ్చా?
రవాణా సంబంధించి.
Car driver, auto driver.
రవాణాకు సంబంధించిన car driver, auto driver, car driver, auto driver. ఇప్పుడు మొన్ననే యూనియన్లో మాట్లాడడం జరిగింది. యూనియన్ వాళ్ళు పిలిచారు. వీళ్ళకి ఆటో డ్రైవర్లకు బీమా 5 లక్షల బీమా కోసం ప్రపోజల్ పెట్టారు. మంత్రి గారు కూడా పంపించారు బయటికి, ఫైలు సీఎం గారి దగ్గర ఉంది. అది అయిపోతే తొందరలో చేస్తారు. ఆటో డ్రైవర్లకు బీమా పథకం కింద 5 lakhs బీమా చేయమని వీళ్ళు అప్లికేషన్ ఇచ్చారు. ఒక 2 నెలల నుంచి ఆ ఫైల్ మూవ్ అవుతుంది, అయిపోతుంది మోస్ట్లీ.
ఓకే, అంటే ఆల్ అందరికీ అండి?
అందరు ఆటో డ్రైవర్లకు అందరికీ అది బీమా కావాలని పెట్టారు, అయిపోతుంది 99.
ఓకే, ఎట్లా మీరు ఇంకా ఈ పదవితోటి మీరు ఎట్లా ముందుకి ఎలా దలుచుకున్నారు, ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు కార్మికులకు?
ఇప్పుడే కార్మికులు ఇప్పుడే మొన్ననే వచ్చింది, 10 రోజులు అయింది పదవి వచ్చి. దానికోసం ఇంకా అధ్యయనం చేయాలా, ఏమేమి ఉన్నది ఏం కథ అని మొన్ననే కలెక్టర్ గారిని కలవడం జరిగింది, మంత్రి గారిని కలవడం జరిగింది. దాంట్లో ఏమున్నా వాళ్ళ కోసం ఏమున్నా పని చేయడానికి గవర్నమెంట్ ముందుకు వస్తుంది, చేయడానికి రెడీ సిద్ధంగా ఉన్నారు గవర్నమెంట్ కూడా. మంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు, ఆటో డ్రైవర్ల కోసం ఏదున్నా సానుకూలంగా చేద్దామని అన్నారు.
మీకు ఈ ట్రాన్స్పోర్ట్లో ఒక మెంబర్గా ఇచ్చారు కదా, మన కింది స్థాయి మీ యొక్క కార్యకర్తలు ఎట్లా ఏమంటున్నారు? కార్మికులు ఎవరైనా వచ్చి కలిశారా?
కలిసారు, కార్మికులు కలిశారు, ఆటో యూనియన్ కలిసింది, లారీ యూనియన్ కలిసింది, కార్ డ్రైవర్ల యూనియన్ కలిసింది, ఆర్టీసీ వాళ్ళు కలిశారు. మొన్ననే ఆర్టీసీ చిక్కడపల్లిలో సన్మానం కార్యక్రమం కూడా పెట్టుకున్నారు. వాళ్ళ ఇబ్బందిని ఏమున్నా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీ కార్యకర్తల నుంచి ఎట్లా ఉంది స్పందన?
మంచి స్పందన ఉందండి. కార్యకర్తలు మంచి, అందరికీ రావాలి, కార్యకర్తలు కూడా రావాలి. చాలామంది కార్యకర్తలు కూడా కొద్దిగా పదవులు రావాలి, వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా వస్తే అందరు హ్యాపీ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రజలు ఆనందంగా ఉన్నారు, కార్యకర్తలు ఆనందంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో ఇంకా రాబోయే రోజులలో మంచి జరుగుతుంది. రైతుల రుణమాఫీ అయిపోయింది, ఇంకేమున్నా వచ్చేటి కార్యక్రమాలు ఇప్పుడు నడుస్తున్నాయి, గ్యారంటీ స్కీమ్లు నడుస్తున్నాయి, ప్రజాపాలన అనేది నడుస్తుంది, ఇవన్నీ జరుగుతున్నాయి. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, మళ్ళా పింఛన్లు, మహిళల పింఛన్లు, ఇవన్నీ జరుగుతున్నాయి. అన్నీ అభివృద్ధి చెందితే అన్నీ ఆటోమేటిక్గా పని నడుస్తూనే ఉంది. ఇప్పుడు 26 జనవరికి రైతు బంద్ పడుతున్న, రైతు బంద్ అందరు రైతుల టింగ్ టింగ్ అని ఎప్పటి నుంచో అనుకుంటారు, వస్తుంది. 26 జనవరికి పడుతుంది.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారండి?
నేను ఎన్ఎస్యుఐ నుంచి కాంగ్రెస్ పార్టీ, ఎన్ఎస్యుఐ నుంచి యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పార్టీ బ్లాక్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ, పీసీసీ సెక్రటరీగా పనిచేస్తున్నా. చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో,
మీరు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారా, వేరే పార్టీ నుంచి ఏమైనా చేంజ్ అయ్యి మళ్ళీ వచ్చారా?
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఫస్ట్ పుట్టుక కాంగ్రెస్ పార్టీ, మా బ్లడ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది.
సో మరి ఎన్ని సంవత్సరాలు?
దగ్గర దగ్గర 91, 92 నుంచి ఉన్నాను.
ఓకే, 92 అంటే ఆల్మోస్ట్ 20 years above.
20 years ఎక్కువనే నేను ఎక్కువ 20 years 30 years దాకా.
సీనియరే, 30 years almost. Okay, almost 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారండి Sureshlal. ఆయన పార్టీకి చేసినటువంటి పనులని, పార్టీ అభివృద్ధికి కృషి చేసిన నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయనకి ఇవాళ తెలంగాణ స్టేట్ రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీలో ఒక మెంబర్గా ఆయనని మెంబర్గా చేర్చుకుని ఒక పదవిని ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే ఆయన కార్మికులు ఎవరైతే ఆటో డ్రైవర్లు కావచ్చు, కార్ డ్రైవర్లు కావచ్చు, ఇతర రవాణాకు సంబంధించినటువంటి వాహనాల కార్మికులు, డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వారి సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా నేను వాటిని కృషి చేసి పరిష్కరిస్తాను. ఎవరైనా కార్మికులు కూడా సమస్యలతో ఉంటే తమ వద్దకు వచ్చి రవాణాకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తమకి ఫిర్యాదు చేస్తే ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి Sureshlal అంటున్నారు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నమస్కారం.